HPV vaccine వేసుకుందామని చెప్పి డోస్ స్టార్ట్ చేశారు, ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది. సో ప్రెగ్నెన్సీలో HPV vaccination డోసెస్ కంటిన్యూ చేయొచ్చా, ఆల్రెడీ వేసుకున్నాం ఏమన్నా అవుతుందా అని చెప్పి చాలామంది కంగారు పడుతూ ఉంటారు. సో ప్రెగ్నెన్సీలో అసలు HPV vaccine వేసుకోవచ్చు అనే విషయానికి వస్తే, యాక్చువల్గా ప్రెగ్నెన్సీలో HPV vaccine అనేది వేసుకోకూడదండి. కాకపోతే ఏంటి అంటే దానివల్ల డేంజర్స్ ఏమీ లేవు, కానీ దాని గురించి స్టడీస్ సరిగ్గా లేవు అని చెప్పి ఎందుకైనా బెటర్ సేఫ్ సైడ్ వద్దు అని చెప్పి వేసుకోవద్దు అని చెప్తాం HPV vaccine ప్రెగ్నెన్సీలో. సో మీరు ఇన్ కేస్ ఆల్రెడీ ఒక డోస్ వేసుకున్నట్లయితే కంగారు పడకండి, మిగిలిన డోసెస్ ప్రెగ్నెన్సీలో అవాయిడ్ చేయండి అండ్ డెలివరీ తర్వాత మిగిలిన డోసెస్ కంటిన్యూ చేసుకోవచ్చు. అదే ఫీడింగ్ మదర్స్ అయితే ఏం చేయాలి, పాలిచ్చే తల్లులు HPV vaccination వేసుకోవచ్చు అని చెప్పి మన WHO కానీ CDC guide lines కానీ చెప్తున్నాయి. సో పాలిచ్చే తల్లులు HPV vaccine వేసుకోవచ్చు. ఈ వ్యాక్సినేషన్ వలన పాలు తగ్గటం కానీ, లేకుంటే పాలల్లో ఈ డోస్ వెళ్ళటం కానీ, లేకుంటే బేబీ మీద ఎఫెక్ట్ కానీ ఎలాంటి ప్రమాదము ఉండదు. సో ఓవరాల్గా ఏంటి అంటే HPV vaccination ప్రెగ్నెన్సీలో అవాయిడ్ చేయండి, పాలిచ్చే తల్లులు సేఫ్గా వేసుకోవచ్చు. ఓకేనా? Thank you.